అస్సలాము అలైకుం my to family, అందరికీ నమస్తే. Welcome to S S B world of nature. ఈరోజు నేను చికెన్ ఫ్రై అయితే చేయబోతున్నాను, అది కూడా రెస్టారెంట్ స్టైల్లో. ఇక్కడ వచ్చేసి నేను కిలో వరకు అయితే చికెన్ తీసుకున్నాను. ఇంకా చికెన్ని కడిగేసిన తర్వాత ఇందులో ఉప్పు పసుపు వేసాను. అలాగే రెండు స్పూన్ల వరకు కారం అయితే వేస్తున్నాను. నేనైతే ఉప్పు కారాలు అన్నీ అయితే ఇప్పుడే వేస్తున్నాను అనమాట, ఇంకా తర్వాత అయితే వేయను. ఇంకా సరిపడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఇంకా అలాగే లవంగా చెక్క అయితే వేసాను. అలాగే ఒక medium size tomato, medium size onion అయితే కట్ చేసి వేసాను. ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్, ఇవన్నీ వేసిన తర్వాత మనం ఈ చికెన్కి మసాలాలంతా చక్కగా పట్టేలాగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసాను. ఇంకా స్టవ్ వెలిగించి చికెన్ అయితే స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇంకా మూత అయితే పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయాలి. మనకు చికెన్లో ఇంకా వాటర్ అనేది వచ్చింది కదా, ఇంకా ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం ఇలా ఉడికించుకోవాలన్నమాట. చికెన్ చక్కగా ఉడికిపోయిద్ది మనకి ఈ వాటర్తోనే. చూడండి, ఇంకొన్ని వాటర్ ఉన్నాయి కదా, ఇంకొంచెం సేపు అయితే నేను పెడతాను. చూడండి, నేనైతే ఇంకొంచెం సేపు పెట్టిన తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇంకా చికెన్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇంకా వాటర్ కూడా లేవన్నమాట చక్కగా. ఇంక ఇదైతే పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇంకా తర్వాత అయితే స్టవ్ వెలిగించి ఒక బాండ్లీ అయితే పెడుతున్నాను. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకుందాం. మనం ఆల్రెడీ కొంచెం ఆయిల్ అయితే ఇందాక చికెన్లో వేసాము, ఇప్పుడైతే ఒక రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇంకా సన్నగా పొడవుగా కట్ చేస్తున్నా ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. ఈ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇంకా మనకి చికెన్కి వచ్చేసి ఈ కరివే ఈ కరివేపాకు ఫ్లేవర్ అయితే చాలా బాగుండిద్ది. మీరు ఎప్పుడు వేయకపోతే ఒకసారి వేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చిద్ది. ఇదైతే కంపల్సరీ అనమాట కరివేపాకు అనేది. ఇంకా తర్వాత అయితే ఆనియన్స్ అయితే వేసాను. ఇంకా మనకు కలర్ చేంజ్ అయ్యే వరకు ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ అయితే చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇదైతే ఇప్పుడు మనం చికెన్ అయితే వేసుకోవాలి ఇందులో. ఇంకా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. మనం ముందే అన్నీ వేసాం కదా, ఉప్పు కారం పసుపు అనేది. ఒకవేళ సరిపో సరిపోకపోతే ఈ టైంలో అయితే కొంచెం ఉప్పు పసుపు కారం అలాంటివి చూసుకొని వేసుకోవాలి. ఇంకా తర్వాత అయితే మనం కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను కొంచెం ధనియాల పొడి అయితే వేసాను. అలాగే గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా వేసేసి మనకి చికెన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకైతే చికెన్ అనేది చక్కగా కలర్ చేంజ్ అయిపోయింది. ఇంకా రెడీ అయినట్టే. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇంకా ఎమ్మి ఎమ్మి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.